కూడా చక్కటి కార్యక్రమాలు చేసుకుని ముందుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ,
అవ్వాతాతల ముఖాల్లో సంతోషం నింపి మరి ఒక మరి సార్ నిలబడి జనగణమనతో.
కానీ ఆ శక్తుల వైపు చెప్పిన దానికి మనం కానీ తలకైనా మనం ఇబ్బందులు పడతామనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఇవాళ చూస్తే వాళ్ళని నమ్మి వాలంటీర్లు అని చెప్పి ఒక వ్యవస్థను క్రియేట్ చేస్తే ఆ వాలంటీర్ని ఒక ఉద్దేశపూర్వకంగా వాళ్ళ సొంత కార్యకర్తలుగా వాడుకోవాలని చెప్పి ఎన్నికల్లో రాజీనామా చేయమని వాళ్ళ రోడ్డు పడిపోయారు. నిజంగా వాళ్ళని చూసిన బాధ అనిపిస్తాను, బాధ అనిపిస్తాను, చాలా బాధ అనిపిస్తాను. కానీ చెప్పాం, మీరు ప్రభుత్వంలో వాళ్ళు ఏమో సొంత డబ్బులు ఎవరు ఇవ్వాల, ప్రభుత్వ ఖజానా నుంచి వాళ్ళకి డబ్బులు ఇస్తారు. ఐదు సంవత్సరాల పాటు ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు ఇచ్చి కార్యకర్తలుగా మీరు పనిచేసి మళ్ళీ ఇప్పుడు మేము ఏదో పొరపాటు చేసాం, వాళ్ళు పెట్టమన్నా చేస్తామని చెప్పి వస్తే వాళ్ళు ఎవరు కాపాడతారు? కూడా చక్కటి కార్యక్రమం చేసుకుని ముందుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ, ఎవరైతే బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి పెన్షన్దారులు ఆనందం చూస్తారో ముగ్గురికి ఐడెంటిఫై చేసి ముగ్గురికి ప్రైజ్ మనీ నా సొంత ఖర్చులతో ఇవ్వాలని చెప్పి నేను డిసైడ్ అవ్వడం జరిగింది. అది కూడా మీకు ఒక మంచి మీటింగ్ పెట్టి మీ అందరి సమక్షంలో ఇద్దామని కూడా మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి దీన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాలి. నేను మాట్లాడుకుందాం. మన లక్ష్యం ఒకటే, అందరినీ అభివృద్ధి చేసుకోవాలి. ఆంధ్ర అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.